అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 9 మంది రాజ్యసభ సభ్యులు వస్తే దాంట్లో నలుగురికి బీసీలకు ఇచ్చారు. ఇంతవరకు గతంలో చెప్పినటువంటి మా బీసీ పక్షపాత పార్టీలు, మా డిఎన్ఏలోనే బీసీ ఉందనేటువంటి పార్టీలు ఏది కూడా ఒక్కటంటే ఒక్క రాజ్యసభ సీటు కూడా బీసీలు కేటాయించినటువంటి పరిస్థితిలో 9 మందిలో నలుగురికి ఆర్ కృష్ణన్న ఒక బీసీ, నేను ఒక బీసీ, మోపిదేవి వెంకటరమణ గారు ఒక బీసీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఒక బీసీ. బీసీలే కాదు ఎస్సీలకి అసలు ఊహించుకోలేనటువంటి రాజ్యసభ అనేది నామినేటెడ్ పదవి. అది అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకునేది, ఎవరు ముఖ్యమంత్రి నిర్ణయిస్తే వాళ్ళు అవుతారు. అటువంటిది బాబురావు గారు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారికి కూడా ఈరోజు రాజ్యసభ సీటు ఊహించుకోలేనటువంటి పరిస్థితులు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నిజమైనటువంటి సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీలో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆయన కూడా ధైర్యంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, నా బీసీ అని చెప్పుకొని ప్రజల ముందుకు పోయి ఓటు అడిగేటువంటి పరిస్థితి. ప్రతి ఇంట్లో కూడా నా ప్రభుత్వం వల్ల మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అనేటువంటి నినాదం ఈ రోజు వరకు ఏ ముఖ్యమంత్రి కూడా చేపట్టి ఉండడు. అటువంటిది ఈరోజు అంత ధైర్యంగా మేము కానీ మా అధినాయకుడు కానీ ఈరోజు ముందుకు వస్తున్నామంటే ఖచ్చితంగా చేశాం కాబట్టే చేసిన దాన్ని మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. నన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తే ఈ సామాజిక వర్గాలకు ఇంకా పెద్ద ఎత్తున నాకు అవకాశం ఇచ్చినటువంటిది మనం సామాజిక న్యాయం చేయడానికి అనేటువంటి విషయాన్ని దాన్ని స్పష్టంగా ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ సభ్యులందరూ కూడా, ఇది ఓటర్లందరూ కూడా, మహిళా మనులు కానీ అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని మా కోసం, అంటే ఈరోజు చూస్తున్నాం మా పిల్లలు, బలహీన వర్గాల పిల్లలు ఈరోజు విద్య ద్వారా ఎంత లాభం పొందుతున్నారు. విద్య ఉంటేనే రేపు ఆర్థికంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఆత్మగౌరవంగా కానీ ఉండడానికి అవకాశం. కాబట్టి పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు కానీ, ప్రాధాన్యత కానీ ఈరోజు విద్యకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్తో, ఒక దూరచూపుతో ఈరోజు ఇటువంటి అవకాశం కలగజేస్తూ ఉన్నారు. ఒకప్పుడు కార్పొరేట్ వైద్యం కేవలం ధనవంతులకే ఉన్నటువంటి కార్పొరేట్ వైద్యాన్ని ఈరోజు దివంగత మహానేత రాజశేఖర్ గారు ప్రవేశపెడితే కొన్ని వందల రోగాలన్నింటినీ కూడా వైద్యానికి అర్హులుగా చేస్తూ ఈరోజు బలహీన వర్గాలకు ఆదుకునేటువంటి పరిస్థితి అని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఉదాహరణ ఇప్పుడు చూడండి, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఒక మైనారిటీ సోదరికి మేము అవకాశం ఇచ్చాం, మా పార్టీ అవకాశం ఇచ్చింది అబ్దుల్ కలీం అహ్మద్ ఖలీల్కి. అదేవిధంగా ఒక బీసీ సోదరుడు కందుకూరులో ఎమ్మెల్యేగా నిలబడడానికి అవకాశం. అదే 7 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఒక్కరైనా ఒక ఎస్సీ, ఒక బీసీ ఉన్నారా, ఒక మైనారిటీ ఉన్నారా చెప్పమనండి. మేము చేశాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. అది పక్కన పెట్టి మాకు లేనిపోని సమస్యలన్నీ సృష్టిస్తూ వర్గ వివాదాలు తీసుకొస్తూ వస్తే రక్షణ చట్టం తెస్తాం. ఏంది మాకు ఏది అన్యాయం జరిగితే మాకు మంచి న్యాయం జరిగేటువంటి కానీ రక్షణ కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారానే మాకు దొరుకుతుంది. అంతేగాని ఈ కళ్ళబుల్లు మాటలు చెప్పేటువంటి పరిస్థితి లేదు. గతంలో ఈ మాటలన్నీ కూడా నమ్మి బలహీన వర్గాలన్నీ కూడా మోసపోయినాయి. ఇంకా మోసపోయడానికి మాకు ఓపిక లేదు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ బలహీన వర్గాలన్నీ కూడా గెలిపించుకోవడానికి సిద్ధమై ఉన్నాం. కాబట్టి రేపు మే 13 జరిగేటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబడేటువంటి అభ్యర్థులందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ స్థానాల్లో కానీ 25 పార్లమెంటు స్థానాల్లో కానీ గెలిపిస్తారని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే మా మంచి కోసం, అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు. ఆయన ఉంటే మాకు ఈ సామాజిక న్యాయం జరగద్దని మా యొక్క ప్రగాఢ విశ్వాసం. బీసీ రిజర్వేషన్ బిల్లు కూడా పార్లమెంట్లో పాస్ అవుతుందని నమ్మకం. రేపు వేరే పార్టీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం ఈ బీసీ జనగణన జరగదు, మాకు తెలుసు. అది అక్కడ మూలబారేస్తారు. పబ్బం గడుపుకునేంత వరకు ఈ పార్టీలు వాళ్ళ యొక్క ఏదో స్లోగన్లు పాటించడం గతంలో కూడా చూసాం. మేనిఫెస్టోలో తెలుగుదేశం, అదేవిధంగా మన ఈయన పవన్ కళ్యాణ్ గారు ఏమి ఇద్దరు కంబైన్డ్ మేనిఫెస్టో ఇచ్చారు. ఏమి ఇచ్చారు దాంట్లో? నిరుద్యోగులు 1000 ఇస్తా ఉన్నారు, ఎవరికైనా ఇచ్చారా? మహిళలు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? రైతులు రుణమాఫీ చేస్తున్నారు, ఎవరికైనా చేశారా? ఏమి చేయకుండా ఇద్దరు జాయింట్గా డిక్లరేషన్ ఇచ్చి మేనిఫెస్టో 2019లో ఈరోజు మళ్ళీ అదే వ్యక్తులు ఇంకో పార్టీని కూడా కలుపుకుని మూడో పార్టీని ఇవన్నీ మేనిఫెస్టో ఇస్తే ఎవరు కూడా నమ్మరనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశంలో నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో తెలుగుదేశం పార్టీ యొక్క బలహీన వర్గాల స్లోగన్లో అంతే నిజం ఉందని ఇక్కడ గమనించాలని అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సోదరులు తెలియజేసుకుంటూ మనం మోకుమ్మడిగా మనకి న్యాయం చేసేటువంటి పార్టీనే గెలిపించుకోవాలా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కూడా ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి వారికి విజ్ఞప్తి చేసుకుంటూ.